Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక కుంభరాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యం మంచిగా ఉంటుంది, చలాకీగా ఉంటారు, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉంటారు, చీబాట్లు తింటారు, పోట్లాడతారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి సాధించడం జరుగుతూ ఉంటుంది. నూతనమైనటువంటి కొత్త కొత్త పనులకు శ్రీకారం చుట్టడం కూడా జరుగుతుంది. సంఘంలో విలువలు పెరుగుతూ ఉంటాయి. కానీ కొంత కోపం పెరుగుతూ ఉంటుంది. కోపంతో పాటు సోమరితనం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ రెండు దగ్గరికి రానివద్దు. దాని వలన కార్యనష్టము, ధన నష్టము రెండు కూడా జరుగుతాయి. మీరు ఈ కుంభరాశి వారు మధ్యవర్తిత్వం చేయకండి. మీడియేటర్గా ఎక్కడ కూడా మీరు ప్రవర్తించకండి. దానివల్ల లేనిపోని ఆపదలు తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి మీన కుంభరాశి వారు మీడియేటర్గా ఎక్కడ కూడా అనవసర ఆలోచన చేయకుండా స్నేహితుడే కదా, బంధువే కదా అని చెప్పి సంతకాలు చేసి మీరు ఇబ్బందులు తెచ్చుకోకండి. మీడియేటర్గా ఉండకండి. ఏదో ఉపాయం చేత అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు సుఖాన్ని చేకూరుస్తుంది. ఇక ఒకటో వారం కనుక చూసుకున్నట్టయితే సదా విచారము, ఎప్పుడు విచారంగా ఏదో కోల్పోయినట్టుగా మనశ్శాంతిగా లేకుండా మౌనంగా ఎక్కడో మూల కూర్చోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని పనుల యందు జయం కలగడానికి కూడా ఆస్కారం ఉంది. ఎవరితో మాట్లాడబుద్ధి కాదు. పనులు చేయడం మాత్రం, కష్టం చేయడం మాత్రం సరిగ్గానే ఉంటుంది. పనులలో విజయాన్ని సాధించడానికి కూడా అనుకూలంగానే ఉంది. ప్రజాదరణను పొందుతారు. ప్రజల చేత ప్రతి విషయం నందు మంచి ప్రేమతో, ఆనందంతో ప్రజలు మీకు స్నేహితం మీతో స్నేహితం చేయడానికి ముందుకు వస్తారు. కానీ స్నేహితం చేసేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. తర్వాత ప్రయాణాలు అధికంగా ఉంటాయి. మీరు వద్దన్న ప్రయాణాలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆ ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవ వారం కనుక చూసినట్టయితే ఇంటిలో భార్యాబిడ్డలతో పోట్లాటలు కావడము, కొద్దిగా ధన నష్టం కావడం అనేటువంటిది ఏర్పడటానికి ఆస్కారం ఉంది. భార్యాబిడ్డలతో పోట్లాటలు జరుగుతుంటాయి, అవి పోతుంటాయి. అది గరగరకి కహాని. ఇంట్లో భార్య భార్యాబిడ్డలతో కానీ పిల్లలతో కానీ ఏదో చిన్న చిన్న పోట్లాటలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ దానికంటే ముఖ్యమైనటువంటిది అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఎవరికో డబ్బు అడగగానే ఇస్తారో ఆ డబ్బు తిరిగి రాకుండా పోతుంది. దానివల్ల పోట్లాటలు జరుగుతాయి. అందుగురించి లావాదేవీల విషయంలో అక్కడ బంధువులు, మిత్రులు అనేటువంటి చూడకండి.
దానికి తగినటువంటి ఒక ఆధారాలతో మాత్రమే డబ్బు సహాయం చేయండి. ఆ డబ్బును తిరిగి పొందేటువంటి ఒక ఆస్కారాన్ని పొందండి. దానివల్ల ధన నష్టం పోవడము, డబ్బు నష్టపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తగా ఉంచండి. ఇంతకుముందు ఎవరికో మీరిద్దరికి ఒకరిద్దరికి డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బులు తిరిగి ఈ నెలలో రావడం మీకు చాలా కష్టం. మన దగ్గర డబ్బుండి కూడా మీకు ఇవ్వలేకపోవచ్చు. ఇవ్వద్దు ఇవ్వద్దు అనేటువంటి ఒక ఆలోచన కూడా వారికి ఉండొచ్చు. దాని గురించి సావధానంగా నిదానంగా మాట్లాడి ఆ ధనాన్ని తీసుకోవడం అనేటువంటిది ప్రయత్నం చెయ్యండి. కోపతాపాలు తగ్గించండి. ఇక మూడవ వారం కొద్దిగా అనారోగ్యం ఏర్పడుతుంది. వాతావరణం వల్ల కావచ్చు, మీ అధిక ప్రయాణాల వల్ల కావచ్చు. కానీ మీరు చేసేటువంటి ఒక వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ లాభసాటిగా ఉంటుంది. అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా అడుగు ముందుకు పడి అభివృద్ధి కనిపిస్తారు. ప్రతి మన ప్రతి వ్యక్తి చేత మంచి అనిపించుకుంటారు, మంచి చేస్తారు. మంచి పనులు చేయడానికి కూడా అంటే పది మందికి సహ పది మందికి ఉపయోగకరంగా ఉండబడేటువంటి పనులలో మీరు అడుగు ముందు వేయడానికి ఆస్కారం ఉంటుంది, చేస్తారు. దానివల్ల మంచి పరి కొత్త వారితో మంచి పరిచయాలు ఏర్పడి మీకు అన్ని విధాల ఆనందంగా సంతోషంగా ఉండడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే ఇంటి వారితో కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబాల వారి చేతే కావచ్చు, పోట్లాటలు కావడానికి ఆస్కారం ఉంది. మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండండి. రాబడి బాగానే ఉంటుంది, కానీ అనవసరమైన ఖర్చులు దాపరిస్తాయి. దానివల్ల డబ్బు ధనవ్యయం ఎక్కువ అవుతుంది. సంపాదన కంటే కూడా ఒక్కొక్కసారి ధనవ్యయం పెరిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. తగు జాగ్రత్తగా ఉండండి డబ్బు ఖర్చు పెట్టే విషయంలో. ఎలాంటి మీరు ఆలోచన చేయకుండా డబ్బును ఖర్చు పెట్టినట్టయితే దానివల్ల ఇబ్బందులు పడడానికి ఉంటుంది. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి దూరం జరగడానికి ఆలోచించి డబ్బు ఖర్చు చేయండి, ఇబ్బందుల పాల్పడకండి. లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇలా ఉన్నట్టయితే మీకు అన్ని విధాలుగా ఉంటుంది. కొద్దిగా ఆరోగ్యం దెబ్బతింటుంది. దాని గురించి డా డాక్టర్ల వల్ల తగిన సలహాలు తీసుకొని మందులు వాడినట్టయితే, ఔషధాలు వాడినట్టయితే ఆరోగ్యం కూడా బాగుపడుతుంటుంది. మీరు ప్రతిరో ఈ నెలలో ప్రతిరోజు నియమపూర్వకంగా శని స్తోత్రము, శివస్తోత్రము రెండు పారాయణం చెయ్యండి. ప్రతిరోజు శివ కవచం కానీ శివస్తోత్రం కానీ, దానితో పాటు శని స్తోత్రం కానీ చేరుకొని ప్రతిరోజు చేయండి. రోజు ఒక పదిహేను నిమిషాలు ఆ భగవంతుని కేటాయించండి. దానివల్ల మీకు ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగి సుఖంగా సంతోషంగా కాలం గడుపుతారు. చాలామంది అంటే మీతో పాటు నేను, నాతో పాటు మీరు, పనులు కాలేదు, పనులు కావడం లేదు అనేటువంటి ఒక బాధలో ఉంటాం. ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు, మంచిగా చదువుకున్నటువంటి ఒక యువకులు చాలామంది ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్ళు ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పటికీ ఏదో రకంగా ఆటంకం ఏర్పడి ఉద్యోగం ఆగిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. దాంతో చాలా బాధకు గురవుతారు. నిజమే, ఒక వయసు వచ్చినప్పుడు ఉద్యోగం చేస్తూ ఉంటే తండ్రికి తోడుగా ఉండడము, కుటుంబానికి సహాయ సహకారిగా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి? మంచిగా చదువుకుంటారు, ఇంటర్వ్యూ కూడా అన్ని అన్నీ కరెక్ట్గా చేస్తారు. ఏదో చిన్న విషయంలో మనను ఆ వ్యక్తి రిజెక్ట్ చేస్తాడు. ఏ కార్యక్రమానికి ముందు అడుగులు వేసినా కార్యక్రమం జరగదు, ఆటంకాలు ఏర్పడుతుంటాయి. మరి ఇలాంటప్పుడు ఎట్లా, దానికి ఏం చేస్తే బాగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. పది మంది జాతకవేత్తల దగ్గరికి వెళ్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తుంటారు, ఇది చేయండి అది చేయండి అని. కొందరు చిన్న చిన్న సలహాలు చెప్తారు, కొందరు డబ్బు ఖర్చు పెట్టి ఈ హోమంలో పాల్గొనండి, ఆ యజ్ఞంలో పాల్గొనండి, ఈ యజ్ఞంలో పాల్గొనండి అని చెప్పి డబ్బు ఖర్చులు చెప్తారు. మరి ఇవన్నీ చేయడం మనకు ఇదా? చేయాలి, దైవ కార్యక్రమాలు చెయ్యాలి, కానీ అతిగా పోకుండా మనం సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి చిన్న చిన్న కార్యక్రమాలు, చిన్న చిన్న ఉపాయాలలో మనం కార్యక్రమాన్ని నెరవేర్చుకోవడం చాలా మంచిది. లలితా త్రిపుర సుందరిదేవి అందరికీ తెలుసు. ఆమె మహా త్రిపుర సుందరి. ఆమె దగ్గర రాజశ్యా రాజమాతంగిని దేవి ఉంది. ఆమెనే రాజశ్యామల, రాజశ్యామలనే రాజమాతంగిని. ఆ రాజమాతంగిని దేవి ఉంది. ఆమె ఆమెకు మంత్రిని.
మంచి సలహాలు ఇచ్చేటువంటి ఒక రాజమాతంగిని దేవి. ఆమెనే రాజశ్యామల అని కూడా అంటాం. ఈ రాజశ్యా రాజమాతంగిని దేవిని కనుక మనం ప్రతిరోజు ఆమెను కీ చేసుకున్న కీర్తించినట్టయితే లేదా ఆమె యొక్క నామాన్ని స్మరణ చేసినట్టయితే ఎంతో ఫలితం కలుగుతుంది. చిన్న మంత్రం, ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, అంటే ఒక మాల, జపమాలలో ఒక మాల నూట ఎనిమిది సార్లు జపం చేసినట్టయితే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావడము, అనుకున్న చోటికి బదిలీ కావడము, చేసే కార్యక్రమంలో చక్కగా నెరవేరడము జరుగుతూ ఉంటుంది. సుఖంగా సంతోషంగా ఉంటారు. తిరిగి మనము వచ్చే నెలలో అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో మనం కలుసుకుందాము. అంతవరకు శుభం.